మరైతే సాయంత్రం బస్సుకు వెళ్ళిపోదాం అక్క.
వెళ్ళొచ్చనుకో.
అనుకోయాటి, మనం ముందుగా వెళ్ళిపోయి టకటక నీకో ఉద్యోగం మా ఆయనకో ఉద్యోగం చూసేస్తాం. తర్వాత చకచక ఉత్తరం రాసిస్తే వాళ్ళు రై రై మన వచ్చేస్తారు.
అంతవరకు మనం ఎక్కడుంటాం?
తిన్నగా మా శకుంతల ఇంటికి వెళ్ళిపోదాం.
సరే.
పాపం, మనం వాళ్ళకి కొన్నాళ్ళ దాకా కనపడం కదా. ఈ రాత్రికి పాయసం అది వండి అన్నం పెట్టి తనివి తీరా చూసుకుని పొద్దుటి బస్సుకి వెళ్ళిపోదాం అక్క. ఆహా, మనం ఇన్నాళ్ళు వాళ్ళని విసిగించాం కదా, అదంతా మర్చిపోయి మన ప్రేమను వాళ్ళకు గుర్తుండేలా చేస్తే వెంటనే బయలుదేరి వచ్చేస్తారని.
ఆహా,
ఆహా.
ఇది నా గదా లేక ఇంకొకరి శోభనం గదిలోకి నేను వచ్చేసానా? ఎవరితరా ఇది?
మర్చిపోయారా? నేను మీ పెళ్ళాన్నండి, మీ లలితాంబనండి, మీ బుజ్జినండి, మీ లల్లినండి. ఇన్నాళ్ళు మిమ్మల్ని నానా బాధలు పెట్టి చాలా తప్పు చేశానండి. ఇందాక బామ్మగారు తిట్టడంతో నా తప్పు నాకు తెలిసొచ్చిందండి. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
లల్లి, వదులు లల్లి. ఎవరైనా క్షమించమని కాళ్ళ మీద పడతారు కానీ ఇలా కౌగులించుకుని ఉక్కిరి బిక్కిరి చేశారు. చూడు లలితాంబా, నీ ప్రేమంతా ఇవాళ కురిపించేకు, రేపటి కాస్తుంచు.
రేపటి సంగతి ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు?
అయితే ఇప్పుడు నేనేం చేయాలి?
నన్ను ఎత్తుకోవాలి, నన్ను ఎత్తుకోవాలి.
ఏమిటి, నిన్ను ఎత్తుకోవాలా? సర్లే ఎత్తుకుంటాను, నా టైం బాగుండలేదు.
ఆగండి, ఇక పదండి. Right right.
ఏమిటి, నేనేమైనా రూట్ బస్ అనుకుంటున్నావా?
నన్ను క్షమించండి, రూట్ బస్ ఇప్పుడు కాదు, రేపు ఉదయం ఆరు గంటలకు వస్తుంది. అబ్బ రండి.
ఇదిగో లల్లి,
మీరప్పుడే వచ్చేసారా? మీరు రాకముందే ఈ పాట వేసి తమాషా చేద్దాం అనుకున్నాను. రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను.
ఏంటి ఇప్పుడే పాట?
మనం ప్రేమించుకోబోతున్నాం కదా, ఆ ప్రేమ బామ్మకు తెలియకుండా ఉండాలని.
కళా నిజమా? నువ్వు చాలా మారిపోయావు. Very short.
ఏమిటి?
అంటే నువ్వు గట్టిదానివి అని.
ఓహో అదా, షార్ట్ కాదండి, స్మార్ట్.
శ్రీదేవి.
మిమ్మల్ని విడిచి వెళ్ళటం నాకు బాధగానే ఉంది, కానీ వెళ్ళక తప్పడం లేదు. నేను వెళ్ళిపోయానని తెలిసాక ఎవరితిరా ఇదిని మీరు అడిగితే మీ పెళ్ళాన్నండి అని చెప్పడానికి నేను ఉండను కదా. అందుకే మీరు త్వరగా వచ్చేయండి. సావిత్రి, నేను పట్నం వెళ్తున్నాను. మీ బావగారిని బాగా చూసుకో.
హే పతివ్రత, హే పతివ్రత, వాల్మీకి రాయలేదు మీ చరిత, రామాయణ గాథ కాదు మీ చరిత. శీలానికి సీతలే సావిత్రి మాతలే అయినా హే పతివ్రత, హే పతివ్రత, వాల్మీకి రాయలేదు మీ చరిత, రామాయణ గాథ కాదు మీ చరిత. శీలానికి సీతలే సావిత్రి మాతలే, సుగుణాల యుతులే సుమతి దమయంతులే, అయినా మతి లేని శ్రీమతులే, అయినా మతి లేని శ్రీమతులే. పట్నం వచ్చిన పతివ్రత.
శ్రీదేవి, శ్రీదేవి కాఫీ పట్టరా.
ఇదేదో ఉత్తరం రాసిపోయినట్టుంది. కొంపతీసి పట్నం కాని పారిపోయిందా? ఆ రాత్రి పూలు జల్లి ప్రేమ కురిపించినప్పుడే అనుకున్నాను. లా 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 లా. రే తమ్ముడు, ఒరే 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 ఒరే, ఇలా రారా.
ఏంటనయ్యా?
ఒరే ఒరే ఇలా రా, ఇలా రా. చూడరా చూడు చూడరా.
లా లే లా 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 లే లా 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 లే లా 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 లా.
ఓ లే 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 లే
నీకు నీ భార్య లేదు, నాకు నా భార్య లేదు, నీకు నీ భార్య లేదు, నాకు నా భార్య లేదు.
లేదు నాకు నా భార్య లేదు, నీకు నీ భార్య లేదు, నాకు నా భార్య లేదు.
పిచ్చి గాడిదల్లారా, ఏమిట్రా వెర్రి కేకలు?
అది కాదు బామ్మ, తమ్ముడి పెళ్ళాం పట్నం పారిపోయింది.
ఆ నా పెళ్ళమే కాదు బామ్మ, వదిన కూడా పట్టణం వెళ్ళిపోయింది.
చీ నోర్మయ్యంట్రా, పెళ్ళాలు కనపడకుండా పోయారని సిగ్గు లేకుండా ఏమిట్రా పిచ్చి గంతులు?
పిచ్చివి కావే, మంచి స్టెప్సే.
లలిత, ఎంత పెద్ద బిల్డింగో చూడు.
అంత పెద్దది ఎలా కట్టుంటారు? ఆ పడుకోబెట్టి కట్టి నిలబెట్టుంటారు అంతే కదా. అదేమిటది?
రవీంద్ర భారతి.
ఏం భారతి?
రవీంద్ర భారతి.
ఆహా,
ఇదే ఎనభయో నెంబరు.
అయితే ఇదే మా శకుంతల ఇల్లు. రా.
నీకు సరిగ్గా తెలుసా?
నేను మాత్రం ఇంత మునుపొచ్చానా? అంకే సరిపోయింది కదా, తలుపు కొట్టి పిలిస్తే సరి. రా. శకు,
మీ ఆవిడొచ్చినట్టుంది.
శకు, శకు,
What is this? ఎవరు మీరు?
శకుంతల కోసం వచ్చామండి.
శకుంతల? ఆ పేరు గల వాళ్ళు ఎవరు లేరే. వెళ్ళండి వెళ్ళండి.
అది కాదండి, ఇది ఎనభై నెంబర్ ఇల్లేనా?
అవును, ఎనభై నంబర్ ఇల్లే.
అయితే ఇది మా శకుంతల ఇల్లే. రాక.
ఏ చెప్తుంటే మీకు కాదు, ఇక్కడ చెక్కు లేదు గిక్కు లేదు. వెళ్ళండి.
అది కాదండి మా. ఎవరా పాప?
ఆ పాప ఎవరైతే మీకే పానకంలో పడకలాగా. వెళ్ళండి వెళ్ళండి.
అక్క, పాపం ఆ పాప సగం బట్టే కట్టుకుందే.
అదేం కట్టుకుంటే నీకెందుకు?
అవును, నాకెందుకు?
ఏయ్, ఎవరు మీరు? నేను అలా బజార్కి వెళ్ళొచ్చేసరికి నా ఇంట్లో దూరారు.
నువ్వెళ్ళి తలుపు కొట్టకు, ఆయన ఏదో పానకం తయారు చేసే పనిలో ఉన్నారు.
నేనెవరినో తెలుసా? ఆయన పెళ్ళాన్ని.
ఓహో, అయితే వెళ్ళి తలుపు కొట్టు.
చెప్తుంటే మీకు కాదు, సిగ్గులేదు, వెళ్ళండి. నువ్వెందుకు వచ్చావు? అదే ఎప్పుడొచ్చా? కూరలన్నీ కొనేసావా? కూరలన్నీ కొనేసా?
అన్ని కొనేసాను, కొన్నాను, అన్ని కొనేసాను, కొన్నాను, కొన్నాను.
వంకాయలు కొన్నావా? బీరకాయలు, కొబ్బరికాయలు? నువ్వు కొంటావు నాకు తెలుసు. అయ్యో
చూడండి అమ్మా, మిమ్మల్ని అనవసరంగా అనుమానించాను, ఏమీ అనుకోకండి. ఈ మగాళ్ళ బుద్ధిలే ఇంత. పది నిమిషాలు పెళ్ళాం ఇంట్లో లేకపోయేసరికి ఇంకొక ఆడదాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడతారు.
అక్క, మనం వెంటనే మన ఊరెళ్ళిపోతే ఎలా ఉంటుంది?
నీ మొహంలా ఉంటుంది. అప్పుడే ఇంటి మీద బెంగ పెట్టుకున్నావా?
అది కాదక్కా, ఆ ఇంటాయన గురించి ఆవిడేమందో విన్నావుగా. మన వాళ్ళిద్దరూ అక్కడ.
పుట్టిన ఊరు వదలమంటే వదలలేని వాళ్ళు కట్టుకున్న వాళ్ళకి అన్యాయం చేయడమా?
అవునవును, పద.
అనయ్య, పప్పుచారు ఉంది.
వడిచు వడిచు. ఓహో, ఎంతైనా బామ్మ చేతి వంట కదరా. రే బంగాళదుంప
బ్రహ్మాండం.
అబ్బులు, గోపి, తినండ్రా తినండి, బాగా తినండి.
బామ్మ దా, బాగానే తింటున్నాం కదా బామ్మ.
బాగానే తింటున్నాం కదా బామ్మ.
ఛీ, నోరుమయ్యండ్రా. మీకంటే ఆ కోతిముండ నయ్యం. వాళ్ళిద్దరూ వెళ్ళినప్పటి నుంచి బెంగతో అది ఇన్ని మంచినీళ్ళు కూడా తాగలేదు. మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు.
ఒరే తమ్ముడు, మనం నిజంగానే బాధపడటం లేదనుకుంటుందిరా బామ్మ.
మేము ఇంతవరకు ఏటిగడ్డను కూర్చుని చాలాసేపు ఏడ్చి ఏడ్చి
ఆకలేసి ఇంటికొచ్చేసామే.
తిను బామ్మ.
చీ, నోరుమయ్యండ్రా బెతవల్లారా. పెళ్ళాల గురించి బాధపడని మొండి ఘటాలని నా మనవలని చెప్పుకోవటానికి కూడా సిగ్గుగా ఉందరా. ముదనష్టపు సచ్చినాళ్ళారా. చిచ్చే.
ఒరే తమ్ముడు, మనం పడుతున్న బాధ బామ్మకు ఆనటం లేనట్టుందిరా.
అయితే ఇంకొంచెం బాధపడిపోయి వచ్చేద్దామా?